ఎందుకు తీయకూడదు? ఎందుకు తీయకూడదు ఫోటో చెప్పు. మన్ను డాడీ బైక్ రిపేర్లో ఉందంట, రేపు తీసుకెళ్తాడులే, రేపు తీసుకెళ్తాడులే. డాడీ బైక్ రిపేర్కి ఇచ్చున్నాడంట, టైరు పంచర్ అయిందంట. అట్లా అలగచ్చా? అటు వచ్చి ఎవరైనా కూర్చొని అలగుతారా? అలా ఎవరైనా అలుగుతారా? దా నేను వెళ్ళాలా? నువ్వు ఒక్కదానివే ఉంటే నీవు భయపడతావు కదా, పండు ఒకటే భయపడుతుంది కదా. నీకు భయం లేదా? సో నేను వెళ్ళి డోర్ నేను లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేదా? డోర్ క్లోజ్ చేసేదా? రా తల్లులు, అలా అలగకూడదు. అలా అలగచ్చా? రా రామ్మ, అలిగింది చాలు కానీ తల్లి. పండు చూడు, పండు గుడ్ గర్ల్ కదా. ఎండగా ఉందిమ్మా, అబ్బా ఎట్లా ఉంది చూడు ఎండ. అవి వస్తాయి, హనీ బీస్ వస్తాయి. హనీ బీస్ వచ్చి మళ్ళీ దురద పెడతాయి రా. పండు గుడ్ గర్ల్ కదా పండు. నేను వెళ్ళిపోతే నువ్వు ఇంకొక్కటే భయం కదా. భయం లేదా? ఎందుకు భయం లేదు నీకు? ఎందుకు భయం లేదో చెప్పు ముందు. భయం లేదంట, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నాకు భయం లేదు అని చెప్తా ఉంది. నేను కూడా నీతో పాటు ఇక్కడే కూర్చుంటాలే పండు. నేను పండుతో పాటు ఇక్కడే కూర్చుంటా. పండు ఉంటే ఇక్కడ నాకు భయం. పండు ఒకటే బయట ఉంటే ఎవరైనా ఎత్తుకొని పోతారని చెప్పి స్ట్రేంజర్స్ నాకు భయం. స్ట్రేంజర్స్ వచ్చేసి పండుని ఎత్తుకుని వెళ్ళిపోతే ఏం చేయాలి? మాకు పండు కావాలి కదా. మళ్ళీ మాకు పండు పోయింది, మా పండు బూచోళ్ళు ఎత్తుకొని పోయారు అని ఆడొస్తున్నాను డాడీ. చి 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 చి. చూడు, గుడ్ గర్ల్ కదా నువ్వు. సరే అన్నయ్య చెప్పిన మాట వింటాడు, నువ్వు చెప్పిన మాట వినవా? అన్నయ్య అయితే చెప్పిన మాట వింటాడు ధ్రువ. పండు రామ్మా.
నేను వచ్చాను, నేను వచ్చానా? ఎందుకు వచ్చావు? నేను వచ్చను అంట. వచ్చలే, రాలే, నేను వచ్చను, నువ్వు పో. సరే, నేను కూడా వెళ్ళను లోపలికి, ఇక్కడే ఉంటా. నువ్వు వచ్చేదాకా ఉంటాను. అమ్మ పండు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, పండు వచ్చేదాకా. ఉమ్. ఎక్కడికి? ఆ? కిందకా వెళ్ళిపోవాలా నేను? వెళ్ళిపోవాలా? ఆ? ఆ? సరే, నేను వెళ్ళి బజ్జుంటాలే. టైం టూ అవుతుంది కదా, నేను వెళ్ళి బజ్జుంటాను. ఉమ్? నువ్వు కూడా రా, వస్తే బొజ్జ పెడతా నిన్ను. దా దా తల్లి, రా బంగారం, రా.